Hi friends, welcome to Varalakshmi Sarees.
Hi friends, ఇవన్నీ కూడా Jimmy Choo sarees అండి. మంచి కలెక్షన్లో వచ్చేసింది. ఫుల్ వర్క్ వస్తుందండి శారీ మొత్తం కూడా. లైట్ వెయిట్గా ఉంటుంది, మంచి క్వాలిటీలో వచ్చేసిందండి. డబల్ షేడ్ అనేది వస్తుంది, షైనింగ్గా ఉంటుంది క్లాత్ అయితే. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ కొంచెం సపోర్టింగ్గా ఉంటుందండి. వీడియో చూసే వాళ్ళందరూ కూడా కొంచెం లైక్ చేయండి. ఇప్పుడు కలర్ కాంబినేషన్స్ అయితే చూసేద్దామండి. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. ఈ శారీ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్ అంటారు. ఈ శారీ వచ్చేసి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుందండి. ఈ శారీ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఈ శారీ వచ్చేసి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ అయితే వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఫుల్ వర్క్ అనేది వస్తుంది, కట్ వర్క్ కూడా వస్తుంది శారీ మొత్తం కూడా. ఇప్పుడు ఒక వైలెట్ కలర్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దండి, వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మంచి కలెక్షన్లో తెప్పించేశారండి, ఫుల్ వర్క్ వస్తుంది. ఏదైనా పార్టీ వేర్ కూడా కట్టుకెళ్ళిపోవచ్చండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా వస్తుంది శారీ వచ్చేసి. ఇవన్నీ కూడా డబల్ షేడ్ వస్తాయండి, షైనింగ్గా ఉంటుంది క్లాతు. ఫుల్ వర్క్ అనేది బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చి వైలెట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది బ్లౌజు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్ అండి. ఫుల్ వర్క్ అనేది ఉంటుంది శారీ మొత్తం కూడా. కట్ వర్క్ వస్తుందండి శారీ మొత్తం కూడా. గోల్డ్ కలర్ వీవింగ్స్ శారీ మొత్తం కూడా ఉంటాయండి వర్క్ అనేది. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే పడుతుందండి. కేవలం 1200కే ఫ్రీగా కొరియర్ కూడా చేయబడుతుందండి. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టిన ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తానండి. See in the next video friends. Thanks for watching. Video ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.